హలో, హాయ్, అందరికి నమస్కారం. ఈరోజు వరి సాగులో వచ్చే అగ్గితెగులు గురించి మాట్లాడుకున్నాము. మేజర్గా ఈ అగ్గితెగులలో ఫోర్ స్టేజెస్లో ఉంటుంది. Leaf blast, stem blast, neck blast, seed blast అని చెప్పేసి. ఈ స్టేజెస్ని ఎలా ఐడెంటిఫై చేయాలనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి లీఫ్ బ్లాస్ట్. నేను చూపిస్తున్న విధంగా ఈ లీఫ్కి డైమండ్ షేప్లో కానీ మచ్చలు వచ్చి కాలినట్టు కానీ ఉంటే అది లీఫ్ బ్లాస్ట్గా గుర్తించాలి. ఈ లీఫ్ బ్లాస్ట్కి వచ్చేసి ఇది ఎక్కువ అయ్యే కొంది పూర్తిగా ఆకంతా కూడా ఆకు మొత్తం ఎండిపోతుంది. నెక్స్ట్ స్టెమ్ బ్లాస్ట్ అనమాట. చూపిస్తున్న విధంగా ఈ స్టెమ్ మీద ఇట్లా వస్తే దీన్ని స్టెమ్ బ్లాస్ట్గా గుర్తించాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ బ్లాస్ట్. చూపిస్తున్న విధంగా నెక్ మీద వచ్చే ఈ బ్లాస్ట్ని నెక్ బ్లాస్ట్ అంటాము, తెలుగులో మెడవిరుపు అంటాము. చివరిగా వడ్ల గింజల మీద వచ్చే బ్లాస్ట్ని సీడ్ బ్లాస్ట్ అంటాము. ఒక్కొక్క స్టేజ్కి ముందు కానీ క్వాంటిటీ కానీ మారుతూ ఉంటుంది. ఇనిషియల్ స్టేజ్లో కానీ బ్లాస్ట్ కానీ వస్తే దానికి టాటా నుంచి Mantis or Ban, Civic or Beam ఈ నాలుగు ప్రొడక్ట్స్లో ఏ ప్రోడక్ట్ అయినా కానీ వాడుకోండి. వీటిలో స్టేజెస్ ప్రకారం లీఫ్ కానీ వస్తే తైవాన్ పంప్ స్ప్రేయింగ్ కానీ మాన్యువల్ స్ప్రేయింగ్ ద్వారా అయితే వన్ ట్వంటీ గ్రామ్స్ సరిపోతుంది. లేదు అంటే డ్రోన్తో స్ప్రేయింగ్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ అనేది సరిపోతుంది. అదే నోట్ బ్లాస్ట్కి వచ్చేసి వన్ ఫార్టీ గ్రామ్స్, డ్రోన్తో అయితే వన్ ట్వంటీ గ్రామ్స్ సరిపోతుంది. నెక్ బ్లాస్ట్కి వచ్చేసి వన్ ఫార్టీ గ్రామ్స్, డ్రోన్తో అయితే వన్ ట్వంటీ గ్రామ్స్ సరిపోతుంది. సీడ్ బ్లాస్ట్కి మాత్రం నాటివో అనేది వాడుకోండి. ఒకవేళ అగ్గితెగులు అనేది తీవ్రంగా ఉంటే నాటివో are Galileo సెన్సాన్ అని చెప్పేసి రెండు ప్రొడక్ట్స్ ఉంటాయి. ఈ రెండు ప్రొడక్ట్స్ ని వాడుకోండి. మీరు నార్మల్ స్ప్రేయింగ్ ద్వారా చేసుకుంటే ఎయిటీ గ్రామ్స్ సరిపోతుంది. డ్రోన్ స్ప్రేయింగ్ అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ అనేది సరిపోతుంది. మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. దీంతో పాటు గమ్మును కూడా యాడ్ చేసుకోండి, సో that me results అనేవి ఎఫిషియెంట్ గా వస్తాయి. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి వరిలో వచ్చే బీపీహెచ్, దీన్ని దోమ అంటాము. దీనికి ఏ మందులు ఎలా గుర్తించాలి అనేది మనం తెలుసుకుందాం. ఫాలోవర్స్, జై హింద్, జై జవాన్, జై కిసాన్.